హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మీకు ఒకసారి చెప్పాను గుర్తుందండి, కోడవీల్లో మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక వెంచర్ ఉంది.
మీ అందరి కోసమే ఈ వీడియోని చేస్తున్నా.
ఆ వెంచర్లో మీకు లేఅవుట్ కింద చేసి అప్ చెప్తారన్నాను కదా, ఇదే.
మీకు ఇంతకుముందు ఒకసారి చెప్పా, కోడవిల్లో బిట్లు పెట్టా సైట్లు.
అప్పుడు మీరు చూసినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ ఏమీ లేదు, కరెంట్ ఒకటే ఉంది, వాటర్ లైన్ ఇచ్చారు.
ఇప్పుడు నేను రీసెంట్గానే just ten days back ఈ వెంచర్లో నేను చాలా సైట్లు అమ్మాను.
ఇప్పుడు చూసారు డ్రైనేజ్ సిస్టమ్ కట్టేశారు, current line already ఉంది, వాటర్ లైన్ ఉంది. ఇంకా ఈ రోడ్డు ఈ రోడ్డు కూడా మనకి కేసు అప్ చెప్తారు, తారు రోడ్డు.
రీసెంట్గా కూడా టెన్ డేస్ బ్యాక్ నేను మళ్ళీ ఒక సైట్ అమ్మాను.
అప్పుడు కొనుక్కోలేదు, ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. మీ అందరి కోసం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ సెంటు కొనాలంటే ఐదు లక్షల యాభై వేలు
ఈ సైట్లు నేను మీకు ఎందుకు పెడుతున్నాను అంటే, మీరు ఎక్కడైనా నాన్ లేఅవుట్ను చూడండి, మీకు అవి చేస్తాం ఈ చేస్తాం అని చెప్పి
చూసుకోండి. తూర్పు పడమరలు ఉన్నాయి మీకు. ఇదే వెంచరు ఎంత బాగుందో చూసారా.
మీకు అంటగడతారు,
ఇక్కడ ఈ వెంచర్ ఈ ఈ బిట్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, ఎంతో ఎక్సలెంట్గా ఉంది బిట్టు.
కానీ వాళ్ళు అవి చేయరు. నేను చాలా చూశాను కూడా.
ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు, పైప్ లైన్ అది పైప్ అదే, కరెంట్ అదే.
కానీ ఈ వెంచర్లో అలా లేదు.
ఇంకా మీకు కావాల్సిన తారు రోడ్డు అది వెంచర్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఏ సబ్ చెప్తారు.
ఈమె ఏమైతే ఇస్తానన్నారో అవి కంపల్సరీగా మనకు అప్పచెప్పే ఒక ఒక ఆయన ఈయన.
చూస్తున్నారు కదా, పడమ ఇదేమో పడమర ఫేసింగు, సెంట్ వచ్చి ఐదు లక్షల యాభై వేలు.
మీకు ముందే చెప్పా, కరెంటు, డ్రైనేజీ, వాటరు, రోడ్డు ఈ మూడు మీకు ప్రొవైడ్ చేస్తారని.
కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. మీరు
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది డ్రైనేజ్ సిస్టమ్ కట్టేశారు.
ఒకసారి చెప్పాను మీ అందరికీ. నా దగ్గర కొంతమంది కస్టమర్స్ వచ్చారు, కొంతమంది కొనుక్కున్నారు.
అక్కడే మీకు వాటర్ లైన్ కూడా ఇచ్చారు.
కొనుక్కున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కొనుక్కోకుండా వేరే దిక్కులు కొనుక్కున్నప్పుడు కొద్దిగా బాధపడుతున్నారు.
ఇంకా వాటర్ అంటారా, మీకు ఆల్రెడీ అక్కడ బోర్లు వేస్తే మంచి వాటర్ పడ్డది,
ఎందుకంటే వాళ్ళు కొనుక్కునే ఏరియా డెవలప్ ఏరియా కాదు, ఇది డెవలప్ అవుతున్న ఏరియా.
మంచి వాటరే పడ్డది.
మీకు చూపిస్తాను చూడండి, దూరంగా ఉన్నాయి చూస్తున్నారు కదా,
స్టార్టింగు ఆరు లక్షల యాభై వేల నుంచి స్టార్ట్. కూర్చుని నెగోషియేషన్ చేసుకోండి. A block, B block, C block ఇలా మూడు బ్లాక్లు ఉన్నాయి.
ఇలాగ డెవలప్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కొను నేను కొనిపెట్టిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు.
ఏ బ్లాక్లో ఆరు లక్షల డెబ్బై వేల నుంచి, సి బ్లాక్ వచ్చేటప్పుడు ఐదు లక్షల డెబ్బై వేల నుంచి, బి బ్లాక్ వచ్చేటప్పుడు ఐదు లక్షల డెబ్బై వేల నుంచి, సి బ్లాక్ వచ్చేటప్పటికి నాలుగు లక్షల డెబ్బై వేలు దాకా ఉన్నాయి.
ఇప్పుడు నేను కొనిపెట్టినప్పుడు ఎంత, మూడు లక్షల ఎదర బిట్లేమో నాలుగు లక్షల యాభై వేలు, వెనకాల బిట్లేమో ఎదరేమో ఐదు లక్షల యాభై వేలు, వెనకాల బిట్లు నాలుగు లక్షల యాభై వేలు, ఆ పైన మూడు లక్షల యాభై వేలు.
కూర్చుని నెగోషియేషన్ చేసుకోండి.
ఇప్పుడు సెంటు మీకు ఎదర బిట్లన్నీ ఇప్పుడు పెరిగిపోయినాయి.
కానీ ఒకటే ఫ్రెండ్స్, ఇలాగా నాన్ లేఅవుట్ని ఒక రకంగా లేఅవుట్ చేసి అప్ చెప్పే ఏ వెంచరు లేదు భీమవరంలో.
ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వెనకాల బిట్లు కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు మూడు లక్షల యాభై వేలు చెప్పింది, ఇప్పుడు ఐదు లక్షలు అయింది.
అందులో లేఅవుట్లు ఏ జస్ట్ ఒకళ్ళు ఇద్దరు వేస్తారంతే.
ఎదర బిట్లు అయితే ఇంకా రేట్ ఎక్కువగా ఉన్నాయి.
కానీ ఇలా నాన్ లేఅవుట్ని లేఅవుట్ చేసి, అంటే కరెంటు, డ్రైనేజీ, వాటరు, పై రోడ్డు అప్ చెప్పి ఇచ్చేవాళ్ళు అంటే ఎవరు లేరు నాకు తెలిసి.
కాబట్టి మీ అందరి కోసం మంచి మంచి బిట్లు తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. దయచేసి మీరు వేరే వాళ్ళ మీడియేటర్ల మాటలు నమ్మి మోసపోకండి.
ఈయన ఒక్కళ్ళే. ఈయన ఇంతకుముందు కైకలూరులో వేశారు,
మోసపోయి మీ డబ్బుని వృధా చేసుకోకండి. మీ అందరి కోసమే కదా నేను వీడియోలు చేస్తుంది. మీ డబ్బును వృధా చేసుకుని పెట్టిన పెట్టుబడికి లాభం లేకపోగా పెట్టిన పెట్టుబడి నష్టం వస్తే ఇంకా మీరు కొన్నదానికి ఫలితం ఏముంటుంది?
కైకలూరులో వేశారు ఆ వెంచరు. సేమ్ ఎలా అయితే అప్ చెప్పారో అలాగే చేసి అప్ చెప్పేది. ఇప్పుడు ఇక్కడ ఈ వెంచర్లో కూడా, ఇది భీమవరానికి జస్ట్ ఐదు కిలోమీటర్ దూరంలో కోడవిల్లు అనే ఊర్లో మీనా బిస్కెట్ కంపెనీ దాటగానే రోడ్డుకి ఒక అర కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ ఉంది.
అందుకు మీ అందరి కోసమే ఫ్రెండ్స్ నేను ఇలా వీడియోలు చేస్తున్నా. ఈ సైట్లు సైట్లు ఎక్కువ చేస్తున్నాను, బిల్డింగ్లు కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఈ వెంచర్ ఎంత డెవలప్ అవుతుందంటే చూడండి, లేఅవుట్ కింద చేసి చెప్తారు.
ఇక్కడ రీసెంట్గా ఆల్రెడీ ఒకళ్ళు బిల్డింగ్ కట్టుకుంటున్నారు.
అలాగే ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చూపిస్తాను మీకు. బిల్డింగ్ లేదరా చూడండి.
మీకు ఆ బిల్డింగ్ అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను, కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
మీకు సెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆరు లక్షల యాభై వేలు, ఏడు లక్షల యాభై వేలు అలా ఉన్నాయి ఎదరబిట్లు. ఇప్పుడు మీకు చూస్తున్నదండి ఎదరబిట్లే, ఇవన్నీ ఏడు లక్షల యాభై వేలు అలా ఉన్నాయి.
ఓకేనా? అంతే. ఇంత మంచి సైట్లు, ఇంత మంచి వెంచర్లో మొక్కలు మీకు చాలామంది
కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు, మాట్లాడుకోండి. ఒకవేళ మీకు నచ్చితే నేను WhatsApp number ఇస్తాను మీకు. వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు కాంటాక్ట్ చేస్తాను.
కొనిపెట్టారు.
కాల్ అయితే చెయ్యండి, నేను బిజీగా లేకపోతే ఎత్తుతాను, బిజీగా ఉంటే ఎత్తను.
రీసెంట్గా మీకు ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, రీసెంట్ టైంలోనే ఒక అతను ఇదే రోడ్లో కొద్దిగా, అంటే ఈ వెంచర్ దాటి ఇంకొద్దిగా ఎదరు బాగా ఎదరికెళ్తే పాలకోడేరు అనే మండలానికి కొద్ది యువతల
మీరు వాట్సాప్లో మాత్రం హాయ్ అని పెట్టండి, నేనే కాల్ చేస్తాను. కాల్ కాల్ చేసి చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను.
ఒక అతను పాపం ముప్పై ఆరు లక్షలు ఎట్టి ఒక సైట్ కొనుక్కున్నారు. ఆయన కొనటము ముప్పై ఆరు లక్షలు చేసి ఆరు సెంట్లు, ఆరు ఆరు ముప్పై ఆరు. నేను ఆల్రెడీ కొనొద్దని ఆయనకి ఎన్నోసార్లు చెప్పా, కొనకండి నష్టపోతారు వేస్ట్ అని. వెళ్ళలేదు, వేరే వాళ్ళ ద్వారా కొనుక్కున్నారు. కొనుక్కోవడం వల్ల ఆయన రీసెంట్గా ఎంతగా అమ్మారో తెలుసా? రూపాయలు లాభం వస్తుంది. అంటే ఈయన ఏంటంటే పెట్టుబడి పెట్టి దాని మీద ఒక రెండు లక్షలు మూడు లక్షలు లాభం వచ్చిన అమ్ముకుని ఆయన. అలాంటిది ఆయన ఏం చేశారు తెలుసా ఫ్రెండ్స్? దానికి అమ్మకాన్ని పెడితే ఎంతకెళ్ళిందో తెలుసా? ఇరవై ఐదు లక్షలకి. ఎంత నష్టపోయారు? పదకొండు లక్షలు. అది నేను ఇక్కడ కొనిపెట్టిన చూశారు కదా ఫ్రెండ్స్, కొనిపెట్టిన ఈ బిట్టు నేను ఫస్ట్లో అంటే one and half year back ఎంతో తెలీదు, అప్పుడు కొనిపెట్టినప్పుడు సెంటు మీకు నాలుగు లక్షల డెబ్బై వేలు ఎంతో కొనిపెట్టా. ఇప్పుడు అదే సెంటు ఆరు లక్షల డెబ్బై వేలు. అప్పుడు ఇంకా డ్రైనేజీ లేదు, వాటర్ లైను లేదు, కరెంటు లేదు. కానీ ఈరోజు ఆ మూడు వచ్చేటప్పటికి ఆరు లక్షల డెబ్బై వేలు. మరి ఎంత పెరిగింది? రెండు లక్షలు పెరిగింది. ఇలాగ మంచి మంచి నేను చూపిస్తే కొనుక్కోలేదు. కొనుక్కోపోయేటప్పటికి నేను వదిలేశాను. ఇంకా ఆయనే ఫోన్ చేసి అమ్మేస్తాను చూడమ్మ, ఈ రేటుకి అయితే ఇచ్చేస్తానన్నారు. సార్ నేను ఒకటి చెప్పా, నా దగ్గర కొనుక్కోలేనప్పుడు నేను మీకు అమ్మి పెట్టనండి, మీకు ఎవరైతే మీకు అమ్మారో కొనిపెట్టారో వాళ్ళ చేత అప్పించుకొని చెప్పేసా, దాంట్లో ఎటువంటి మొహమాటం లేదు. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కడ తీసుకెళ్ళినా five hundred rupees petrol charge అయితే తీసుకుంటా. అలాగే ఒకవేళ కొనుక్కుంటే టూ పర్సెంట్ కమిషన్ మీ దగ్గర నుంచి నేను తీసుకుంటా, దాంట్లో ఎటువంటి మొహమాటం ఉండదు. మీకు అలా అయితే నా దగ్గర రండి, నేను ఒక రూపాయి ఎక్కువే చూపిస్తాను కానీ రూపాయి తక్కువైతే నేను చూపించను. నాకు సైట్ పెరుగుతుందని నమ్మకం ఉంటేనే ఆ సైట్ మీద వీడియో తీసి పెడతాను. నాకు నమ్మకం లేకపోతే నేను వీడియో తీయను, అది ఎక్కడైనా సరే. ఈ వీడియోలు నేను ఎందుకు చేస్తున్నానంటే గతంలో నేను అమ్మాను కాబట్టి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు కాబట్టి కాబట్టి నేను ఇలా వీడియోలు తీసి పెడుతున్నా. దీంట్లో ఈ ఈ వీడియో కింద నా WhatsApp number కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తా. ఈవినింగ్ సిక్స్ నుంచి మార్నింగ్ సిక్స్ లోపు కాల్ చేయకండి, నేను ఫోన్ ఎత్తను. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు ఎనీ టైం కాల్ చేసి నేను ఫోన్ ఎత్తుతాను, మీకు కాల్ చేసి చూపిస్తాను. Five hundred rupees petrol charge వచ్చి మీరు ఎక్కడ రమ్మన్నా అక్కడికి వస్తున్నా అక్కడ నేను తీసేసుకుంటాను five hundred rupees petrol charge. ఎందుకంటే మాకు పెట్రోల్ ఖర్చు బోల్డ్ అవుతుంది కాబట్టి పెట్రోల్ ఛార్జ్ మేము కంపల్సరీ తీసుకుంటాం ఫ్రెండ్స్.
ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఊరికి వచ్చిన డబ్బులు కాదు ఇది. మీరు రూపాయి రూపాయి కూడబెట్టుకుని కష్టపడి కొనుక్కుంటున్న డబ్బులతో భూమి మీద పెట్టుబడి పెట్టినప్పుడు మీకు ఏమవ్వాలి? పావులైనా అర్ధ రూపాయలు లాభం రావాలి భూమి మీద. అలాంటిది మీరే నష్టపోతే ఇంకా మీ పెట్టుబడికి వాల్యూ ఎక్కడ ఉంటుంది? నష్టాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుంది? అవన్నీ ఆలోచించుకోండి. ఒక సైట్లోనే కదా నేను బిల్డింగ్లు కూడా అమ్ముతా, పొలాలు కూడా పెడతా, పొలాలు కూడా అమ్ముతా. ఏదైనా నాకు నచ్చితేనే నేను పెడతాను తప్ప నచ్చకపోతే నేను పెట్టను. పొలమైనా, బిల్డింగ్ అయినా, సైట్ అయినా. రీసెంట్ టైంలోనే దీంట్లో నేను అమ్మాను కదా, పది లక్షల పది రోజుల క్రితం నేను అమ్మే సైట్. మళ్ళీ ఇప్పుడు వీడియో పెడుతున్నా. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు నా దగ్గర కొన్నా బయట వాళ్ళ ద్వారా కొనుక్కున్నా మంచిదైతే కొనుక్కోండి. కానీ మాకు తెలిసినట్టుగా మీరు కొనుక్కున్న మీకు తెలీదు ఎక్కడ పెరుగుతుంది ఎక్కడ పెరగదు అనేది. ఎందుకంటే మేము మార్కెట్లో తిరుగుతాం కాబట్టి ఏ ఏ మూల పెరుగుతుందో మాకు తెలుస్తుంది, ఏ మూల పెరగదో మాకు తెలుసు. అది భీమవరంలో అయినా సరే, పల్లెటూళ్ళలో అయినా సరే, ఎక్కడ పెరుగుతుంది ఎక్కడ పెరగదో అని మాకు తెలుస్తుంది. మాకే తెలుసు అని చాలామంది వచ్చేస్తారు. ఇక్కడ ఏం పెరుగుతుంది ఇక్కడ ఏం పెరగదులే అని వచ్చేస్తారు. మాకు తెలుసు ఏం పెరగదు ఇక్కడ అనుకుంటారు. అలాంటి వాళ్ళకి వదిలేస్తాను నేను, పట్టించుకోను. అలా ఎలా పోతే నాకేంటి అనుకుంటాను. నా దగ్గరకు వచ్చిన జన్యుగా నేను కొనిపెడతాను, జన్యుగానే నేను కమిషన్ తీసుకుంటాను. నేను జెన్యున్గా కొనిపెట్టాను కాబట్టి ఈరోజు నాకు హ్యాపీగా ఉంది. నేను మోసం చేయలేదు కాబట్టి. మోసం చేసి కొనిపెట్టే పొలం అయితే బోల్డ్ కొనిపెడతా, నెలకు రెండు మూడు చేస్తా. నేను మోసం అంటే నాకు చేత కాదు. ఎందుకంటే ఈరోజు మేము మేము మోసం చేసి మీకు కొనిపెట్టానుకో, రేపు ఆ డబ్బు నా దగ్గర నిలబడదు, ఏదో రూపంలో ఖర్చు అయిపోద్ది. అదే నేను మీకు జెన్యున్గా కొనిపెట్టినకో నాకు ఆ డబ్బు ఉపయోగపడుతుంది. ఏదో ఒక వస్తువు కొనుక్కుంటా ఇంటి ఇంటి ఇంట్లో కావాల్సింది. లేదనుకో, ఏ జెన్యున్గా కాకుండా మాయమాటలు చెప్పి అమ్మనుకో, ఏదో రూపంలో నాకు డబ్బు కనపడదు, వెళ్ళిపోద్ది. అంటే వస్తువు ఉండదు, డబ్బు కనపడదు. అది మీకు జెన్యున్గా కొనిపెట్టిననుకో, నేను మీ మనస్ఫూర్తిగా మీరు తీసుకుంటాను టూ పర్సెంట్ కమిషను, దానివల్ల నాకు ఒక వస్తువు కనపడుతుంది. నేను రీసెంట్గానే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఒకటి కొనుక్కున్నా, జెన్యున్గా కొనిపెట్టాను, నాకు కమిషన్ ఇచ్చాడు. అంటే నాకు ఒక వస్తువు ఆవరింది, పెద్దది కొనిపెట్టాను. అలాగా నేను ఏదైనా జెన్యున్గానే చెప్తాను. నా మాట నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. లేదు మేము మాయ మాటలు చెప్పే వాళ్ళ దగ్గర కొనుక్కుంటానా, కొనుక్కోండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలామంది వదిలేసిన కూడా, అలా వదిలేసిన వాళ్ళు చాలామంది పాపం కొనుక్కుని ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సంగతి నాకు అనవసరం. WhatsApp number అయితే ఇస్తాను, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.